హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode three naught one. మీకు స్టో నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. మన ఎంగేజ్మెంట్ ఫిక్స్ అవ్వకముందే ఆ కమిషనర్ గారు అమ్మాయిని చేసుకుంటే అయిపోయేది కదా, నాతో ఎంగేజ్మెంట్కి ఎందుకు ఒప్పుకున్నారు అని ఉక్రోషంగా అడుగుతుంది భూమి తన కన్నీళ్లను తుడుచుకుంటూ. తను అలా ఏడుస్తూ కోపంగా అలక చూపిస్తూ ఉంటే దేవాబాబుకి భలే ముద్దొచ్చేసి బుగ్గ కింద చేయి వేసుకొని మరీ భూమిని చూస్తూ ఉంటే, మీకు నవ్వొస్తుందా నన్ను ఏడిపిస్తూ అని అంది భూమి. నువ్వేడిస్తే ఇంత క్యూట్గా ఉంటావని తెలియదే, లేకపోతే నిమిషానికి ఒకసారి ఏడిపించేవాడిని. అయినా ఇక నుండి నా దగ్గరే ఉంటావు కదా, నేను ఇలా క్యూట్గా చూస్తూనే చూసుకునే బాధ్యత నాది అని దేవా నవ్వుతూ ఉంటే, ఇలా నన్ను ఏడిపిస్తూ మీరు సంతోషంగా హ్యాపీగా ఉంటారా అని అంది భూమి. నువ్వు ఏడిస్తే కూడా ఇంత ముద్దొస్తే మరి నాకు ఏడిపించాలి అని అనిపిస్తుంది రాక్షసి అని. అసలు నా టార్గెట్ నిన్ను కొంచెం టార్చర్ చేస్తూ ఏడిపించడమే, కానీ నువ్వు ఏడిస్తే కూడా ఇంత క్యూట్గా ఉన్నప్పుడు నా కోపం అంతా ఏమవ్వాలి అని దేవానే ఆమె కన్నీళ్లు తుడిచి మెల్లిగా లేచి ఆమె పక్కన కూర్చోవడంతో దేవా ఆమె పక్కన కూర్చోగానే భూమి అక్కడి నుండి లేవాలి అని చూసింది. కానీ దేవాబాబు మాత్రం ఆమె చేయి పట్టుకొని లాగగానే ఒక రౌండ్ గిర్రున తిరిగి వచ్చి దేవా ఒడిలో అడ్డం పడుతుంది. ఆమెను ఏదో తేలిక అయిన వస్తువుని మోసినట్టు మోస్తూ, ఎక్కడికి వెళ్తావే నా చేతుల్లో చిక్కాక, నా నుండి దూరంగా వెళ్ళడం అసాధ్యమని చెప్పాను కదా అని అతడి ముక్కుతో ఆమె ముక్కుని రాస్తూ చిన్నగా ఆమె ముక్కుని కొరికి కళ్ళ నిండుగా ఊరిన ఆమె కాటుక కళ్ళని చూసి ఆ కళ్ళ మీద ముద్దు పెట్టాడు దేవా. ఇక్కడ భూమి మేడం దేవాతో వెళ్ళిపోయాక ఆడవాళ్ళ షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యాక కొడుకు కోసం వేద మెత్తగా ఉండే క్లాత్స్ షాపింగ్ చేస్తూ ఉంటే అప్పుడే ఆమె ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి, చెప్పు బావా ఏం చేస్తున్నావు, తిన్నావా అని అడిగింది వేద. నేను తిన్నాను గాని నువ్వు తిన్నావా? టైం చూసావా ఎంత అవుతుందో? ఇంకా షాపింగ్ కంప్లీట్ చేయకుండా ఏం చేస్తున్నావే? చిన్నోడికి నేను తీసుకొస్తాను గాని నువ్వు ఇంటికి వెళ్ళు, మీ మీరందరు ఇంటికి వెళ్ళండి అన్నాడు రుద్ర. అబ్బా మా అందరిది అయిపోయింది బావా, చిన్నోడికి ఒక్కడికి తీసుకుంటే అయిపోతుంది.
పైగా నా కొడుకు నేను సేమ్ తీసుకుంటున్నాను. అందుకే ఇంత లేట్ అయింది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది చిన్నోడిది కూడా. ఆ తర్వాత నీ కొడుకు నీకు నచ్చింది తీసుకో సరేనా? అయిపోయింది ఇంకొక పది నిమిషాల్లో ఇంటికి బయలుదేరుతాం మేము అని చెప్పింది వేద. ఎంగేజ్మెంట్ వాడికి కాదే నువ్వు అంతలా వాడికి చూడ్డానికి. పైగా వాడికి జస్ట్ టూ మంత్స్ మాత్రమే. కాబట్టి వాడు ఏ డ్రెస్ వేసుకున్నా ఎంగేజ్మెంట్ హ్యాపీగా జరుగుతుంది. కానీ నువ్వు ఇబ్బంది పడుతూ వాడిని బయట అంతా టైం తిప్పకు, ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆల్రెడీ అయిపోయాయి కదా, మాది మేము చూసుకుంటాం కానీ నువ్వు ముందు ఇంటికి వెళ్ళు అని చెప్పాడు రుద్ర. అబ్బా క్లాత్ షాపింగ్ అయిపోతే ఇంకా దేవా అన్నయ్యకి భూమికి రింగ్స్ తీసుకోవాలి కదా ఎంగేజ్మెంట్కి. ఇంకా గోల్డ్ కూడా తీసుకోవాలి. ఆ షాపింగ్ కూడా ఉంది కదా అని వేద చెప్తూ ఉంటే, నా చెల్లిని నీ అన్నయ్యతో పంపించి మళ్ళీ గోల్డ్ షాపింగ్ అంటున్నావా? మీ అన్నా చెల్లెళ్ళ వెధవ వేషాలన్నీ నాకు తెలియవనుకుంటున్నావా అన్నాడు రుద్ర. నేనేదో బయటికి పంపించినట్టు చెప్తున్నావు. వాళ్ళిద్దరూ షాపింగ్ చేయడానికి వెళ్ళారు అంతే కదా అని వేద చెప్తూ ఉంటే, ఇప్పుడు మీ అన్న నా చెల్లి ఎక్కడున్నారు? నే చెప్పనా వాడెక్కడున్నాడో? నా చెల్లిని ఎక్కడి వరకు పట్టుకుపోయాడో తెలుసా? అన్నాడు రుద్ర. ఎక్కడికి తీసుకెళ్తాడు? మహా అంటే రెస్టారెంట్కి గానీ, లేకపోతే అన్నయ్యకి డ్రెస్ సెలెక్ట్ చేయడానికి గానీ తీసుకెళ్ళుంటాడు. అంతే కదా అని అంది వేద. నీ మొహం. వాడేమైనా ఇంకా చిన్న పిల్లాడా ఏంటే? అసలు నా చెల్లి వాడి చేతికి చిక్కింది. ఇంకా ఎందుకు మీ చుట్టే తిరుగుతాడే పిచ్చి మొహందానా. నువ్వొకదానివి. నీకేం తెలియదు గానీ ఆ గోల్డ్ షాపింగ్ ఏదో కంప్లీట్ చేయండి. భూమి కూడా వస్తుంది. త్వరగా ఇంటికి వెళ్ళండి. వాడిని అంతసేపు బయట ఉంచడం కరెక్ట్ కాదు అని చెప్పి రుద్ర కాల్ కట్ చేసి దేవాకి కాల్ చేయడంతో అప్పుడే కాబోయే భార్యని ఓదార్చుకునే మూడ్లో ఉన్న దేవాబాబుకి డిస్టర్బెన్స్గా ఫోన్ మోగడంతో ఫోన్ చూశాడు. ఫోన్ రుద్ర నుండి వస్తూ ఉంటే, ఏంటే నీ అన్న నిన్ను ఇటుండిటే ఎక్కడికైనా ఎత్తుకెళ్ళిపోతాను అనుకుంటున్నాడా ఏంటి? కాబోయే పెళ్ళాంతో నాలుగు ముచ్చట్లు కూడా మాట్లాడుకోనివ్వకుండా ఇలా ఫోన్ చేసి దొబ్బుతున్నాడు అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు రుద్ర అన్నాడు దేవ. నేను చెప్పడం కాదు నువ్వు చెప్పాలి. నా చెల్లెల్ని ఎక్కడికి తీసుకెళ్లావు అని అడిగాడు రుద్ర. నీ చెల్లిని తీసుకెళ్లిన వాడిని ఎక్కడికి తీసుకొచ్చానో నీకు తెలియదా? అని దేవా అడిగాడు.
తమరి వేషాలాపి ముందు నా చెల్లిని షాపింగ్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు గోల్డ్ షాపింగ్ చేసి కంప్లీట్ చేసి ఇంటికి వెళ్తారు. ఇంకో నాలుగు నెలల్లో నా చెల్లి నీ దగ్గరే ఉంటుంది అన్న విషయం మర్చిపోతే ఎలా నువ్వు అని అడిగాడు రుద్ర. పెళ్ళయ్యాక ఎవరైనా ఉంటారు, ఎవరైనా తీసుకెళ్తారు గానీ పెళ్ళికి ముందే తీసుకెళ్లడంలో ఒక కిక్ ఉంటుంది రుద్ర. అయినా నువ్వు ఇవన్నీ దాటుకొని వచ్చావు నా చెల్లి కోసం. మా చెల్లి కోసం ఎంత పెద్ద పెద్ద యుద్ధాలు చేశావో నేను కూడా కొన్ని పెళ్ళికి ముందు తెలుసుకుంటే నీ పెళ్ళైన తర్వాత మొన్న మొన్న ధీరాబాబు పుట్టిన తర్వాత కూడా తెలుసుకున్నానులే నీ లవ్ స్టోరీ గురించి. నువ్వు మా చెల్లి కోసం ఎన్ని యుద్ధాలైనా చేయొచ్చు. ఎక్కడి వరకైనా వెళ్ళొచ్చు. పైగా మా చెల్లి వాళ్ళ అమ్మా నాన్న ముందే తనని బలవంతంగా పెళ్లి చేసుకొని తీసుకురావచ్చు. కానీ నేను మాత్రం నా కాబోయే భార్యతో పెళ్లి ఫిక్స్ అయ్యాక నాలుగు మాటలు మాట్లాడితే మాత్రం నీకేమవుతుంది రుద్రబాబు అన్నాడు దేవ. నువ్వు మాట్లాడితే నేనేమంటాను గానీ నా చెల్లిని ఏడిపించావని తెలియాలి నీకు మామూలుగా ఉండదు. నీ వల్ల తను బాధపడితే ఎంగేజ్మెంట్, మ్యారేజ్ ఫిక్స్ చేసిన వాడిని క్యాన్సిల్ చేయడానికి కూడా నాకు అంత టైం పట్టదు అని కూడా నీకు తెలియాలి కదా. అందుకే నీకు ఫోన్ చేసి చెప్దామని కాల్ చేశాను. నా చెల్లి జాగ్రత్త. ఇంకో గంటలో నా చెల్లి మా అమ్మ వాళ్ళ దగ్గర లేదు అనుకో చెప్పడం కాదు చూపిస్తానులే. జాగ్రత్త భూమి అని రుద్ర కాల్ కట్ చేశాడు. ఏంటే నీ అన్న కళ్ళకి నేనెలా కనిపిస్తున్నాను? నేను నిన్ను బాధ పెట్టేవాడిలాగా కనిపిస్తున్నానా? నేను నిన్ను టార్చర్ చేసేవాడిలా కనిపిస్తున్నానా? నీ అన్నకు చెల్లి మీద ప్రేమ ఎక్కువయ్యి తెలియడం లేదు కానీ నువ్వే రాక్షసిలాగా నన్ను ఇన్ని రోజులు ప్రేమ లేదు, బ్రేకప్ అంటూ టార్చర్ చేశావని తెలియడం లేదు. ఏదో బుద్ధిమంతుడిని పట్టుకొని నన్ను అనుమానిస్తున్నాడు గాని నన్ను అనుమానిస్తే కళ్ళు పోతాయి అని తెలియట్లేదు మీకు. నాది ట్రూ లవ్వే, హండ్రెడ్ పర్సెంట్ లవ్. నీదే వట్టి లవ్వు. అందుకే నన్ను ప్రేమ లేదు ఏం లేదు అంటూ ఏడిపించావు. కానీ చివరికి నా ప్రేమ గెలిచి నేను నిన్ను దక్కించుకున్నాను. అయినా మీ అన్నది శాడిజం కాకపోతే నేను నిన్ను తీసుకొచ్చాను అని తెలిసి కూడా ఫోన్ చేసి డిస్టర్బ్ చేయడం అవసరం అంటే వెధవ డిస్టర్బెన్స్ నాకు అన్నాడు దేవ.
మధ్యలో మా అన్నయ్యని ఎందుకంటున్నారు? ఏదైనా అంటే నన్ననండి. నేను పడుతున్నాను కదా! మా అన్నయ్యని అంటే అస్సలు బాగోదు అని భూమి ఉక్రోషంగా చెప్తూ ఉంది. అవును, వచ్చారండి అన్నా చెల్లెళ్ళు పెద్ద. వీళ్ళని ఏమీ అనకూడదు. వీళ్ళు మాత్రం అందరినీ ఏమైనా అనొచ్చు, ఏమైనా చేయొచ్చు. మీ అన్న గురించి నీకు తెలియదే తల్లి, తెలిస్తే ఇలా మాట్లాడవు అని చెప్పాడు దేవ. నాకెందుకు తెలియదు మా అన్నయ్య గురించి? చాలా బాగా తెలుసు. అన్నయ్య లేకపోతే నేను అసలు అక్కడి నుండి ఇక్కడి వరకు వచ్చేదాన్ని కాదు కదా. అన్నయ్య నన్ను తీసుకురావడానికి అక్కడ ఎంత పెద్ద యుద్ధం చేశాడో నేను కళ్ళారా చూశాను. మా అన్నయ్య గురించి నాకు చాలా బాగా తెలుసు అని చెప్పింది భూమి. మంచిది. అన్నా చెల్లెళ్ళు అందరూ ఒకటే అని ప్రూవ్ చేసుకుంటున్నారు కానీ ఫస్ట్ టైం నిన్ను బయటకి తీసుకొచ్చాను. ఆ మూమెంట్ని చెడగొట్టకే తల్లి అని ఇప్పటి వరకు ఆమెను అతడి ఒడిలోనే ఉంచుకొని మాట్లాడి మెల్లిగా ఆమెను బెడ్ మీదకి షిఫ్ట్ చేస్తూ ఉంటే, ఏం చేస్తున్నారు దేవాగారు అని భయంగా అరిచింది భూమి. ఏం చేయకముందే నువ్వు ఇంతలా అరుస్తున్నావంటే నేనేదైనా చేస్తే ఎంతలా అరుస్తావే అని దేవా నవ్వుతూ ఆమె పక్కనే విష్ణుమూర్తి పోజ్లో పడుకున్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.